సోదరులారా, ఖమ్మంలో గత ప్రభుత్వంలో ఏదైతే భూ అక్రమాలు జరిగినాయో అవి నేటికి కొనసాగుతున్నాయి అనేది ప్రజలు ఆందోళన చెందుతున్నారు. ముఖ్యంగా కొత్త కలెక్టరేట్ కూతవేటు దూరంలో సుమారు ఎనిమిది వందల డెబ్బై కోట్ల రూపాయల విలువైన ప్రభుత్వ భూమిని, భూదాన యజ్ఞ బోర్డు భూమిని కొందరు ఆక్రమించుకొని వాళ్ళ సొంత జాగీర్లాగా అక్కడ సమాంతర పరిపాలన చేస్తున్నారా అనేటట్టుగా అనిపిస్తున్నది. దాని మీద ఇప్పటి వరకు ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకుంటున్నదో, దాని ప్రాసెస్ ఏంటో, అది ఎందుకు అక్కడ కొనసాగుతున్నదో అనేది ప్రజలకు తెలియట్లేదు. ప్రజలు తెలియాల తెలుసుకోవాలని కోరుకుంటున్నారు. కాబట్టి మా వంతు ప్రయత్నంగా మా సమాచార హక్కు ప్రచార వేదిక లేదా తెలంగాణ జనవేదిక తెలుసుకున్న వివరాలు, అందిన సమాచారం మేరకు మా యొక్క యూట్యూబ్ ఛానల్ బిఎంఏపి ద్వారా మీకు అందిస్తున్నాం. మననే కలెక్టర్ గారికి కూడా పదకొండో తారీఖు ఫిర్యాదు ఇచ్చాం. ఆ ఫిర్యాదులో ఏమున్నదనే దాన్ని ఈ యూట్యూబ్ ద్వారా వివరించాలనుకున్నాం. ఫిర్యాదు జిల్లా కలెక్టర్ ఖమ్మం గారికి. విషయం: ఖమ్మం జిల్లా కేంద్రంలో సుమారు ఎనిమిది వందల డెబ్బై కోట్ల రూపాయల విలువైన ప్రభుత్వ భూదాన యజ్ఞ భూమిని కబ్జా చేసి ప్లాట్లుగా చేసి యాభై కోట్లు కోట్లకు అమ్ముకున్న వారిపై చర్యల గురించి. దీని రిఫరెన్సులు టీజీ సిసిఎల్ఏ వారి reference notice T B Y B oblique triple one oblique twenty twenty three dated twenty four six twenty twenty four, secretary T G Bhoodan Yagna board. పై సూచికల ద్వారా చేయు ఫిర్యాదు ఏమనగా, మాకు విశ్వసనీయంగా అందిన సమాచారం మేరకు ఖమ్మం జిల్లా సమీకృత కలెక్టరేట్కు ఎడమ పక్కన అనగా ఖమ్మం అర్బన్ మండలంలోని వెలుగుమట్ల రెవెన్యూ సర్వే నెంబర్ నూట డెబ్బై నూట నలభై ఏడు నూట నలభై ఎనిమిది నూట నలభై తొమ్మిదిలలో అరవై ఇక్కడ అరవై పడ అరవై రెండు ఎకరాల ఏడు కుంటల భూదాన యజ్ఞ బోర్డు వారి భూమి ఉన్నది. దీనిపై కన్నుబడ్డ ఆ బోర్డుకు బీఆర్ఎస్ ప్రభుత్వంలో రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో ఉన్న చైర్మన్గా ఉన్న చైర్మన్ తన మిత్రుల ద్వారా ఒక పథకం ప్రకారం కాజేయుటకు ఒక కుట్ర చేశాడు. పేదల కోసం, గుడిసెల కోసం ఈ స్థలం ఇస్తున్నామనే పేరుతో అమ్ముకొని కోట్ల రూపాయలు సంపాదించాలనుకునే ఒక పథకం రూపొందించారు. ఆ క్రమంలోనే ఇదే భూదాన భూమి ఇతర చోట్ల ఆక్రమించుకున్న వారికి మద్దతుగా ఉన్న ఒక సంఘం వారిని తన వద్దకు పిలిపించుకున్నాడు. వారితో ఒక ఒప్పందం చేసుకున్నారు. ఒక్కో ఎకరానికి ఇరవై లక్షల చొప్పున తనకు, అప్పటి స్థానిక ప్రజా ఖమ్మం ప్రజాప్రతినిధికి ఇచ్చేటట్లుగా బేరం మాట్లాడుకున్నారు. ప్లాట్ల అమ్మకంలో మిగిలిన డబ్బులో అప్పటి ఒక ప్రభుత్వ జీపీ, మరో ముగ్గురు అడ్వకేట్స్ కూడా పదిహేను శాతం వాటాలుగా మాట్లాడుకున్నారు. మొత్తం సుమారు వెయ్యి వెయ్యి ప్లాట్లుగా చేసి ఒక్కో ప్లాట్ను రెండు లక్షలకు అమ్ముకుంటూ ఎప్పటికప్పుడు అప్పటి ఖమ్మం ప్రజాప్రతినిధికి, ఆ చైర్మన్కు, జీపీకి, లాయర్లకు వారి వాటాలు వారికి ఇవ్వడం, మిగిలిన ఆ సంస్థలో నలుగురు వద్ద ఉమ్మడిగా దాచుకొని పంచుకోవాలనేది వాళ్ళ ఆలోచన. ఆ ప్రకారమే ఆ భూమిలో ఎత్తు ప్రదేశంలో ఉన్న ఒక బిట్టు ముప్పై ఒక్క ఎకరాల ఏడు కుంటల ప్రాంతాన్ని ముందుగా ఎంచుకున్నారు. ఆ ప్రాంతానికి కొత్త ఉదయం నగర్ పేరు పెట్టారు. కోలె రత్తయ్య, బొర్రయ్య, కృష్ణయ్య, రంగయ్య, చంద్రయ్య, బాబురావు, బుక్తర్, కామేశ్వరి, అపవిత్ర, శాలిని, సూర్ప, నర్సు, కోటి, కోదండం, లక్ష్మణుడు, పార్థు, కుప్పెర మరియు ఇరవై తొమ్మిది మంది టీమ్గా ఏర్పడ్డారు. పట్టపగలే దర్జాగా కబ్జా కబ్జా చేశారు. వారిలో వారిలో ఎనిమిది వారంతా కలిసి ఎనిమిది బృందాలుగా ఏర్పడి ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, మహబూబాబాద్, సూర్యాపేట ఈ నాలుగు జిల్లాల్లో వాళ్ళ యొక్క బంధువులు, మిత్రులు, తెలిసిన కొందరు బ్రోకర్లను పెట్టుకున్నారు. ఈ ముప్పై ఎకరాలను వెయ్యి ప్లాట్లుగా చేసుకున్నారు. మొట్టమొదట నూట డెబ్బై మందికి వాళ్ళ పేర్లతోటి అధికారిక సంతకంతో పట్టాలు తయారు చేశారు. ఆ పట్టాల వారెవరో ఇప్పుడు వారు ఎక్కడున్నారో తెలియదు, వాళ్ళు స్థానికులు కాదు. ప్రస్తుతం ఆక్రమణలో ఉన్న వారిలో తొంభై ఐదు శాతం మంది ఇతర ప్రాంతాల వారే అక్కడ అక్రమార్కుల దగ్గర కొనుక్కొని ఇది నిజంగానే రియల్ ఎస్టేట్ భూమి ఏమో కొత్త కలెక్టరేట్ దగ్గర దగ్గర తక్కువ రేటుకు వస్తుందని కొనుక్కున్నారు అమాయకులు. వారు ఒక్కొక్క ప్లాట్ను ఒక లక్ష నుండి క్రమంగా ఐదు లక్షలకు కూడా అమ్ముకున్నారు. సమీకృత కలెక్టరేట్ దగ్గరలో నిర్మిస్తున్నారని తెలిసిన తర్వాత, అంటే ఈ భూమికి అప్పటికి కొత్త కలెక్టరేట్ రాలే, కొత్త కలెక్టరేట్ ప్రతిపాదన కూడా స్టార్టింగ్లో లేదు. ఆ తర్వాత కొత్త కలెక్టరేట్కి భూమి సేకరిస్తున్నారు. కొత్త కలెక్టరేట్ వస్తున్న తర్వాత ఈ అక్రమార్కుల టీంకి జోరు వ్యాపారం జరిగిందనమాట. అది తెలిసిన నాటి నుండి నేటి వరకు ఆ ప్లాట్ల రేట్లను క్రమంగా భారీగా పెంచి ఆ అక్రమార్క ముఠ అమ్ముకున్నది. కోట్ల కోట్లు కాజేసింది. ఆ అక్రమ డబ్బులో నుండి ముందుగా ఒప్పందం చేసుకున్న అప్పటి ఖమ్మం ప్రజాప్రతినిధి, జీపీ అడ్వకేట్స్, కొందరు స్థానిక పోలీస్, విద్యుత్ తదితర రెవెన్యూ అధికారులకు అధికారులు, తహసీల్దారులు తదితరులకు ఎప్పటికప్పుడు వాటాలు ఇచ్చారు. ఒక్కో వంద గజాల ప్లాటును మొదట్లో ఒక లక్షకు అమ్మిన వారే తర్వాత అదే ప్లాట్లను ఎక్కువ ధర పెడతానన్న వారికి అమ్మేశారు. ముందుగా కొనుక్కున్న వారు ఇదేమిటని అడిగి అడిగిన చాలా మందిని కొట్టారు. అంటే వీళ్ళకు ఒక టీం ఉంటుంది. ఎవరన్నా ఇదేంటి ఇది అన్యాయం కదా, మాకు ప్లాట్లు అమ్మారు, మళ్ళీ మాదే వాళ్ళకు అమ్ముతున్నారు ఏంటంటే వాళ్ళని ఒక టీంని పంపించి ఇరగగొట్టించి అక్కడ నుంచి ఎల్లగొట్టి జేసీబీ తోటి మొత్తం తవ్వే అక్కడ లేకుండా చేస్తారనమాట. ఇది ఒక కేజీఎఫ్ సినిమా చూసారు లేదా, కేజీఎఫ్ అటువంటిది అనమాట. ఆ బాధితుల్లో కొందరు పోలీసులకు ఫిర్యాదులు ఇవ్వగా ఖమ్మం అర్బన్ పోలీసు వారు ఎఫ్ఐఆర్ నెంబర్ మూడు వందల పది బై రెండు వేల ఇరవై నాలుగు అండ్ మూడు వందల ముప్పై ఐదు లేదంటే మూడు వందల పదిహేను బై రెండు వేల ఇరవై నాలుగు నమోదు చేసినట్టు తెలిసింది. ఆ నేరాలకు తగిన శిక్షలు పెట్టకుండా ఉండేందుకు ఆ పోలీసులకు కూడా ఈ దొంగలు లక్షల్లో ముట్ట చెప్పినట్టుగా తెలుస్తున్నది. ప్రస్తుతం అక్కడ వంద గజాల ప్లాటు నాలుగు నుండి ఐదు లక్షలకు బేరాలు నడుస్తున్నాయట. కొనుక్కున్న ప్రతి ఒక్కరికి ఒక పట్టా కాగితం ఒరిజినల్ అని చెప్పి అది ఎట్లా తయారు చేస్తున్నారో తెలియదు అని చెప్పి ఇప్పటికీ ఇస్తున్నారట. అవి ఎవరు తయారు చేస్తున్నారో తెలియదు. ఈ అక్రమ ముఠాలో రత్తయ్య, కృష్ణయ్య, కల్లె మర్రబాబు, మాస్టర్ అబ్బారావు, కుల్లు చంద్రయ్య, భక్తర ఆగం, తోజు రంధ్య, బుల్లి శివరావు, గుడ్డి నర్స సరసమ్మ, వారద నీలమ్మ, మక్కిడి గంగరాజు, అర్లపొంటి కామేశ్వరి, సుజిని, కుండ గంగస్వామి, పడిగల బొర్రయ్య, ఎల్లి శ్రీనయ్య, సంగి చలం, కాళి పద్మ, వంజా కృష్ణయ్య, రుంజా మణి, దోబి, కాళ్ళూరి నర్సమ్మ, బాలచారి, కోర వెంకన్న, జారక్క, గానికోటి, బోలు వెంకట్, జంగ రామయ్య, మడిగ రాము, తుట్టె దాసు, దర్శింహం, మరీష, దొండ గంగయ్య, మరో ఆరుగురు ఉన్నారట. అయితే వీరంతా కలిసి ఏం చేస్తున్నారు? అయితే ఇందులోనే ఒక ముఠా మళ్ళీ దాంట్లో ఒక పద్ధతి అనుకున్నాం, ఇంకో పద్ధతి చేస్తున్నారు అని వాళ్ళకి తేడా వచ్చిందో ఏమో కానీ గానికోటి, బోలెంకటు, జంగం రామయ్య, జంగ రామయ్య అనేవారు విడిపోయి వేరే కుంపటి పెట్టుకున్నట్లుగా తెలుస్తున్నది.
ఈ అక్రమ అక్రమాల ముఠాకు సిసిఎల్ఏ, ఖమ్మం కలెక్టరేట్ కార్యాలయాల్లో రిటైర్ అయి సీతా రంగరాజు అటువంటి వాళ్ళు ఒక టీము, రిటైర్డ్ రెవెన్యూ అధికారులు, కొందరు విధుల్లో ఉన్న కొందరు అధికారులు, ఉద్యోగులతో పాటు ఖమ్మం నగరంలోని రెవెన్యూ, విద్యుత్, పోలీస్ శాఖల్లో కొందరు సహకారం కూడా వీళ్ళకు ఉన్నట్లు ఇప్పుడు గత ప్రభుత్వంలో కొంతమంది, అందులో నుంచి ప్రస్తుత ప్రభుత్వంలో మారిన కొంతమంది వీరికి మద్దతు ఉన్నట్టుగా తెలుస్తున్నది. విచిత్రం ఏంటంటే ప్రత్యామ్నాయ ప్రైవేటు ప్రభుత్వం ఇక్కడ నడుస్తున్నదా అని అర్థం వచ్చేట్లుగా అనిపిస్తున్నది. అప్పుడప్పుడు ఎక్కడో ఛత్తీస్గఢ్ సరిహద్దుల్లో మావోయిస్టులు సమాంతర ప్రభుత్వం నడుపుతున్నారని వార్తల్లో వస్తుంటే మనం తెలుసుకుంటున్నాం. కానీ నేడు ఖమ్మంలో, ఖమ్మం జిల్లా కేంద్రంలో ప్రస్తుత జిల్లా కలెక్టర్ వారి కార్యాలయానికి ఆనుకొని, అంటే ఆనుకొని అంటే కలెక్టర్ గారి ఛాంబర్లో కూర్చుంటే కిటికీలో నుంచి దీన్ని చూడొచ్చు అనమాట. అంటే ఒక పర్లాంగ్ దూరంలో లేదు రెండు పర్లాంగ్ దూరంలో ఉంటది. వంద కోట్ల భూ బహిరంగ దందా ఇక్కడ జరుగుతుంది. పట్టపగలు ప్రజలంతా పట్టపగలే చూస్తున్నారు. ఇక్కడ ప్రజాప్రభుత్వం ఉన్నదా లేదా అని ప్రజలకు అనుమానం కలుగుతున్నదని కొందరు పరిశీలకులు అంటున్నారు. ఈ ఆక్రమణలో గత బీఆర్ఎస్ ప్రభుత్వంలోని కొందరు అక్రమార్కులు అక్రమార్కుల పాత్ర ఉన్నట్లు ఆరోపణలు వస్తున్నాయి. ప్రస్తుత ప్రభుత్వంలో ఖమ్మం జిల్లాలోని ముగ్గురు మంత్రుల వద్ద వారి ఆటలిగా సాగవని తెలిసి ఒకరిద్దరి ద్వారా హైదరాబాద్ స్థాయిల్లో పావులు కదుపుతున్నట్లుగా తెలుస్తుంది. ఎందుకంటే ఈ ముగ్గురు మంత్రులు కూడా ఇటువంటి వాటికి వ్యతిరేకం, వీళ్ళు ఒప్పుకోరని వాళ్ళకి తెలుసు. అక్కడ హైదరాబాద్లో భూదాన భూమిలో నిర్మాణాలకు ప్రభుత్వ అంటే ఈ భూదాన భూమిలో నిర్మాణాలకు ప్రభుత్వ అనుమతులు లేవు ఇప్పటి వరకు. ఎక్కడైనా కూడా ప్రైవేటు భూమిలో కానీ ప్రభుత్వ భూమిలో కానీ నిర్మాణాలు చేయాలంటే ప్రభుత్వ పర్మిషన్ ఉండాలి, కానీ అనుమతులు లేవు. ప్రభుత్వం ప్లాట్లుగానే చేయలేదు, ప్రభుత్వ పర్యవేక్షణ లేదు, విద్యుత్, రహదారులు, త్రాగునీరు, ఇతర సౌకర్యాలు లేవు. అయినా పేదల నివాసం ఉంటున్నారని చెప్తున్నారు. నిజంగా అక్కడ ఉన్నవారంతా పేదలే అయితే ఇప్పటికే ఇన్ని సౌకర్యాలు లేకపోయినా కూడా కొందరు చట్టవిరుద్ధంగా శాశ్వత భవనాలు, బిల్డింగులు లేపేశారు. బిల్డింగుల మీద బిల్డింగులు ఎట్లా నిర్మించుకోగలిగారు? వారు పేదవారు ఎలా అవుతారు? విద్యుత్ చౌర్యం ఎలా చేస్తున్నారు? వాల్టా చట్టంకు విరుద్ధంగా సుమారు ఇరవై వరకు బోర్లు, గొట్ట బావులు అక్కడ వేశారు. ఎట్లా వేశారు? మన సొంత పట్టా భూమిలో బోరు బావి వేయించాలన్నా కూడా తహసీల్దార్ పర్మిషన్ కావాలా. అట్లాగే విద్యుత్ చౌర్యం, దొంగ కరెంటు వాడుకుంటే వెంటనే వాళ్ళని అరెస్ట్ చేసి ఆ వాడుకున్న కరెంటుకి రెండింతలో మూడింతలో వేస్తారు. మరి అక్కడ వెయ్యిళ్ళకి పట్టపగలే లైన్ తగిలించుకొని వాడుకుంటుంటే ఈ ప్రభుత్వం ఏం చేస్తున్నది? కళ్ళు మూసుకుందా కలెక్టర్ గారు? గత కలెక్టర్ గారు కళ్ళు మూసుకుండు. ఈ కలెక్టర్ గారికి నిన్ననే ఫిర్యాదు ఇచ్చాం. ఈ కలెక్టర్ గారు ఏం చేస్తారో చూద్దాం. ముజమ్మిల్ ఖాన్ గారు ఖమ్మం జిల్లా కేంద్రంలో సమీకృత కలెక్టరేట్కు కేవలం అర కిలోమీటర్ దూరంలో ఇంత జరుగుతున్నా ప్రభుత్వం నిమ్మకు నీరె ఎత్తినట్లు ఎట్లా ఉన్నది? గత ప్రభుత్వంలో రెండు వేల పద్నాలుగు ఇక్కడ ఒక ప్రజాప్రతినిధి ఎన్నికైన దగ్గర నుంచి తర్వాత అత్యున్నత పదవుల్లోకి పోయినా కూడా ఇక్కడ అక్రమాలు జరిగినాయి. దాన్ని ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సమగ్రంగా పరిశీలించి చర్యలు తీసుకోవడానికి వేచి చూస్తున్నది అనేది ప్రజలు అంటున్నారు, నాకు అనిపిస్తున్నది. అట్లాగే ఖమ్మం నగరంలో ఇళ్ల స్థలాలు లేని పేదలు చాలా మంది ఉన్నారు, వందల మంది ఉన్నారు. ఈ స్థలాలు వాళ్ళకెందుకు ఇవ్వట్లేదు? ఖమ్మంలో, ఖమ్మం నగరంలో వివిధ ప్రాంతాల్లో అరవై డివిజన్లో, రఘునాథపాలెంలో, మండలంలో, ఇక్కడ ఈ ఖమ్మం నియోజకవర్గంలో ఉన్న ఇల్లు లేని పేదలు, కిరాయి ఇళ్లలో ఉంటున్న వాళ్ళు, చిన్న చిన్న గదుల్లో ఉంటున్న వాళ్ళు అర్హులు కాదా? వాళ్ళకి ఇవ్వడానికి వీల్లేదా? ఎక్కడెక్కడ నుంచో వచ్చి నాలుగు జిల్లాల నుంచి ఇక్కడ ఎట్లా ఉంటున్నారు అనేది అనుమానంగా ఉంది. ఈ వ్యవహారాల ఈ వ్యవహారాలకు వెనక నుండి చక్రం తిప్పుతున్న సూత్రధారులు, పాత్రధారులుగా హైదరాబాద్ కేంద్రంగా సారలక్క, బుడ్డెక్క, గజయ్, బజయ్, ఆర్యం మరో ఇద్దరు దర్శకత్వంలో ఈ కథ అంతా నడుస్తున్నది అనేది తెలుస్తున్నది. ఇక్కడ పెరుగుతున్న రేట్ల ప్రకారం బహిరంగ వేలం బట్టి చూస్తే బహిరంగ మార్కెట్లో ఈ భూమికి ఒక్కొక్క గజం ఒక్కంటికి ప్రస్తుత బహిరంగ మార్కెట్ విలువ గజానికి ముప్పై వేలు ఉంటుంది. అట్లా ఈ అరవై రెండు ఎకరాలకి లెక్కేస్తే ఎనిమిది ఎనిమిది వందల డెబ్బై కోట్ల రూపాయల ఆస్తిగా ఉంది. అయితే దీంట్లో రోడ్లు, ఇతర అవసరాలకి గ్రీన్ బెల్ట్ కింద తీస్తే దాంట్లో ఒక పది ఎకరాలు పోయినా యాభై రెండు ఎకరాలు ఉందనుకున్నా కూడా దానికి రెక్క కట్టినా కూడా ఏడు వందల యాభై కోట్ల రూపాయల విలువైన భూదాన భూమి అక్రమార్కుల పాలే అవుతుంది. ఇది దీనికి ఏం చర్యలు తీసుకుంటారు కలెక్టర్ గారు అనేది చూడాలి. నిన్న పదకొండో తారీఖే తయారు చేసి పన్నెండో తారీఖు ఇచ్చి ముద్రించాం. కావున ఈ ఎనభై ఎనిమిది వందల యాభై కోట్ల విలువైన భూదాన యజ్ఞ బోర్డు భూమిని ప్రభుత్వం స్వాధీనం చేసుకొని భవిష్యత్తులో ప్రభుత్వ ప్రజల శాశ్వత అవసరాల కోసం వినియోగించవలసిందిగా కోరుతున్నాం. వీటన్నింటికంటే ముఖ్యంగా ఖమ్మంలో చాలా మంది అన్ని సామాజిక తరగతుల్లో ఇళ్ల స్థలాలు లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు. కాబట్టి వాళ్ళందరినీ ఖమ్మంలో అసలు ఇప్పటి వరకు అంటే గత ప్రభుత్వం నుంచి ఈ ప్రభుత్వం మారేంత క్రమంలో వాళ్ళు ఇక్కడ ఉన్నారా లేరా అంటానికి ఓట్లు తెలుస్తాయి. కాబట్టి ఓట్ల ప్రకారం ఇక్కడ ఆయా కుటుంబాలకి నివాస స్థలాలు ఉన్నాయా లేదా చూసి అక్కడ కనీసం వంద గజాలు లేదా డెబ్బై గజాలు చొప్పున అందరికి ఇస్తే అక్కడి నుంచే నాగపూర్ టు అమరావతి రోడ్డు పోతుంది కాబట్టి పేదలకి మంచి విలువైన స్థలం ఇచ్చినట్లు అవుతుంది. ఇదే కాకుండా పువ్వాడ నగర్లో మూడు వేల ప్లాట్లు, ప్రభుత్వ ప్లాట్లు యాభై కోట్లకు అమ్ముకున్నారు. అక్కడ ఒక దుర్మార్గులు ఈ మధ్య ఒక్కడే జైలు పంపి పోయాడు. అక్కడ పదిహేడు మంది జైలుకు పోవాల్సిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఈ వీడియోని చూసిన వాళ్ళంతా కూడా ఎక్కువ మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. ఇట్లు మీ కోయిన్ని వెంకన్న, భారతీయుడు. Phone number Eight nine eight five eight four seven six three four. ఇటువంటి ప్రజా సమస్యల కోసం మాత్రమే మా యొక్క BMAP YouTube channel BMAP India పనిచేస్తున్నది. కాబట్టి మీ మీ ఫోన్లలో యూట్యూబ్లోకి వెళ్ళి బిఎంఏపి అని కొట్టి దాన్ని సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేసి లైక్ చేయవలసిందిగా కోరుతున్నాం. సెలవు, నమస్తే.